అందరికీ గుడ్ మార్నింగ్. చిన్న కథ చెప్తాను, వింటారా? కథలోకి వెళ్దామా మరి? పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుతుంది? మన ముఖం మీదకే తిరిగి కొడుతుంది కదా. అది ఒక పల్లె. పల్లెటూరులో చిన్న ఇల్లు, ఒక కుటుంబం. తల్లి తండ్రి, ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల పేరు రాము, సోము. పెద్దవాళ్ళు అయ్యారు సుమా. పెద్దవాడికి పెళ్లి కూడా అయింది.
చిన్నవాడు బాగా అమాయకుడు. తల్లి తండ్రి ఆ వెర్రివాడి కోసమే ఆలోచిస్తున్నారు. పెద్దవాడు పర్వాలేదు, బాగా తెలివైన వాడే రాము. తల్లి పేరు శాంత, తండ్రి పేరు నరసయ్య. ఈ నలుగురు కథ ఇలా ఆ తల్లిదండ్రులు ఉన్నంత వరకు వెళ్ళిపోతుంది. తర్వాత ఆ చిన్న కొడుకు పరిస్థితి ఏమవుతుందని తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. సోము కొంచెం తెలివైనవాడు. భార్య పెళ్ళైపోయింది వాళ్ళిద్దరికి. భార్య కూడా చాలా తెలివైందే సుమా. వీళ్ళు ఉంటుండగే ఒక ఆట ఆడిస్తుంది. ఆ పిల్లడికి సమంగా చూడరు. పెళ్ళం మాటే వింటాడు మొగుడు. ఇద్దరు అన్నయ్య పెద్దవాడు భార్య కలిపి చిన్నవాడికి ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటారు. అది చూస్తున్న తల్లిదండ్రులు ఏమీ అనలేరు. రేపు పొద్దున మేము ఏదైనా అయిపోతే వాడే కదా చూడాలి అంటూ సర్దుకుపోతూ ఉంటారు. వీళ్ళున్నంత వరకు కాలం వెళ్ళిపోతుంది. తర్వాత ఏమవుతుంది అంటూ శాంత నరసయ్య ఎంతో ఆలోచిస్తుంటారు. ఆలోచిస్తుంటే శాంత నరసయ్య దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ, ఏమండి, మనం ఉంటుండగా ఏదైనా వాడికి ఒక ఉపాధి చూడాలి. మనం ఉంటుండగా వాడికి ఒక పిల్లను తెచ్చి పెళ్లి చేయాలి. ఆ బాధ్యత ఆ పిల్లకి, ఆ పిల్ల ఉంటే వాడికి కొంత ధైర్యం ఉంటుంది. అవే తెలివితేటలు వస్తాయి. ఎవరిస్తారు జడ్డివాడికి పిల్లని అంటాడు నరసయ్య. జడ్డివాడు కాదు, కొంచెం ఆశ చూపిద్దాం. ఎవరో లేని పిల్లని తెచ్చుకుంటే వాళ్లే ఇస్తారు పిల్లని. కొంత భూమి ఎగస్ట్రా వాడికి రాస్తామని చెప్దాం. ఒక ఇల్లు వాడికి రాస్తామని చెప్దాం. మనం ఉంటుండగా అన్నీ రాసి ఎవరిది వాళ్ళకి సెటిల్ చేసి ఓ గుడ్డో మెల్లో తోడంటూ ఒక పిల్ల ఉంటే మనకు కొంత ధైర్యం వస్తుంది. పేదారోదా ఉంటారు, ఎవరికైనా అడుగుదాం. ఎవరికి అడుగుదాం? ఉంటే నా చెల్లి దగ్గరే కూతురుంది, అడుగుందును. అది ఇస్తాదో లేదో కూడా తెలియదు అంటాడు నర్సయ్య. ఇస్తుంది, ఏముందంట మీ చెల్లి దగ్గర? భర్త చనిపోయి కూలికి వెళ్తుంది, వ్యవసాయం పనికి వెళ్తుంది. మనము ఏదో కొద్దో గొప్ప సాయం చేస్తున్నాం. మన మాట ఎందుకు కాదంటుంది. అదేదో వ్యవసాయం ఇస్తాం, ఆవిడే వచ్చి వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళకి వేరు పెడితే చూసుకుంటుంది. చెప్దాం, మనకు రూపాయి వద్దు.
ఆమెకి సోముకు నీ కూతురికి ఒక దగ్గర పెడతాం, కొంత వ్యవసాయం రాసిస్తామని ఆశ చూపిద్దాం.
ఆశ చూపిద్దాం, అప్పుడు మీ చెల్లి ఒప్పుకుంటుందేమో అంటది శాంత. ఆ మాటకి నరసయ్య, నాకు ఉంది ఆలోచన, ఇస్తాదో ఇవ్వదో అనే ఆలోచన ఉంది అంటాడు నరసయ్య. లేదు, ఇస్తుంది, మీ చెల్లి కదా, బయటోళ్ళకి అడిగితే ఎలా ఇస్తారు? చెల్లి ఇవ్వకపోతే బయట వాళ్ళు ఎలా ఇస్తారు? ఆమెకి చదువు కూడా పెద్దగా లేదు కానీ గొప్ప తెలివైంది కదా, అడిగి చూడండి అని చెప్తుంది శాంత.
ఆ మాటకి నర్సయ్య సరే రేపెళ్ళి అడుగుదాం, నువ్వు వస్తావా అని అడుగుతాడు శాంతాకి. నేను రాను, నేను వస్తే మొగమాటం అవుతుంది, మీరెళ్ళి అడిగి చూడండి. ఆ మాటకి నరసయ్య సరేలే నేను వెళ్ళి అడిగి చూస్తా, ఏం చెప్తుందో, నువ్వు వస్తే మొగమాటంగా ఉంటుంది అని చెప్తాడు. రేపే బయలుదేరతాను అని శాంతాకి చెప్తాడు నరసయ్య.